హాయ్ అండి. 3 డేస్ నుంచి విపరీతమైన గొంతు నొప్పి అండ్ గొంతు ఇన్ఫెక్షన్ కూడా వచ్చిందండి. అందుకోసమే నేను ఏ వీడియోస్ కూడా పోస్ట్ చేయలేకపోయాను. సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, మొన్న బిఎల్ఓ డ్యూటీ చేసినప్పుడు నేను ఫీల్డ్ కేసులు కూడా చేయడానికి వెళ్ళాను కదా. ఆ రోజు ఒక ఆవుకి పొదుగువాపు వచ్చిందని రైతులు కంగారు పడుతున్నారని చెప్పానా. ఆవేమో మొన్న ఈనిసిందండి. ఈనిసి ఏం పెయ్యి వేసింది అనుకుంటున్నారా? ఆడపెయ్యి వేసింది. అయితే ఏండానికి ముందు ఆ ఆవుకి ఎలాంటి పొదుగువాపు లేదు, కానీ ఈనిసిన తర్వాత అయితే కొంచెం పొదుగువాపు వచ్చిందండి. లైక్ అంటే మిల్క్ ఏం కలర్ చేంజ్ అవ్వలేదు, కానీ పొదుగు మీద చేయేస్తుంటే కాలు ఎత్తుతుంది, కొంచెం పెయిన్ ఫీల్ అవుతుంది అనమాట. అందుకోసం ఇంజెక్షన్స్ చేయడానికైతే నేను వాళ్ళ కళ్ళానికైతే వెళ్ళడం జరిగింది. అయితే దూడ మెడలో ఉన్న గంట ఏంటక్క అని అనుకుంటున్నారా? దాన్ని మా సైడు మూతుబుట్లు అంటారండి. అవి ఎందుకు వేస్తారంటే, దూడ పాలు తాగడానికి వదిలేస్తాం కదా, పాలు తాగేసిన తర్వాత అది ఊరుకుండదనమాట, కింద ఉన్న మట్టి తింటుంటుంది. ఆ మట్టి తినకుండా ఉండడానికి మూతుబుట్లు వేస్తారండి. ఇదివరకు అయితే అవి వెదురులో ఉండేవి, ఇప్పుడైతే ప్లాస్టిక్లో వచ్చాయన్నమాట. దూడ అంతా బాగానే ఉంది, కానీ బ్యాక్ లెగ్గే కొంచెం డిఫరెంట్గా ప్లేస్ చేస్తుంది.